అకస్మాత్తుగా బరువు తగ్గిపోతున్నారా? ఈ వ్యాధులే కారణం కావచ్చు, జాగ్రత్త. బరువు తగ్గాలని చాలామంది కోరుకుంటుంటారు. కానీ కొందరు మాత్రం ఎలాంటి ప్రయత్నం లేకుండా, కారణం లేకుండా బరువు తగ్గిపోతుంటే అది ఆందోళన కలిగించే విషయం. ఇది మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. ఆకస్మికంగా బరువు తగ్గడం వెనుక వివిధ ఆరోగ్య కారణాలుండవచ్చు. వాటిలో కొన్నింటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ సంబంధిత సమస్యలు అకస్మాత్తుగా బరువు తగ్గడానికి దారితీస్తాయి. ఉదాహరణకు క్రోన్స్ వ్యాధి వంటి దీర్ఘకాలిక ప్రేగు సంబంధిత వ్యాధులు పోషకాల శోషణకు ఆటంకం కలిగిస్తాయి. అలాగే సీలియాక్ వ్యాధి ఉన్నవారిలో గ్లూటెన్ వినియోగం పేగులకు నష్టం కలిగించి బరువును తగ్గిస్తుంది. థైరాయిడ్ సమస్యలు మరో ప్రధాన కారణం. హైపర్థైరాయిడిజం ఉన్నవారు వేగవంతమైన జీవక్రియ కారణంగా వేగంగా బరువు కోల్పోతారు. అలాగే మధుమేహం, డయాబెటిస్, ముఖ్యంగా టైప్ 1 డయాబెటిస్ ప్రారంభ దశల్లో శరీరం ఇన్సులిన్ను సరిగా ఉత్పత్తి చేయలేక లేదా ఉపయోగించలేక బరువు తగ్గడం జరుగుతుంది. శరీర కణాలు శక్తి కోసం కొవ్వును, కండరాలను బర్న్ చేయడం దీనికి కారణం. తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి మానసిక ఆరోగ్య సమస్యలు కూడా బరువు తగ్గడానికి కారణమవుతాయి. మానసిక ఒత్తిడి ఆకలిని తగ్గిస్తుంది, ఆహారపు అలవాట్లను మారుస్తుంది. కొన్ని సందర్భాల్లో క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులు కూడా అకస్మాత్తుగా బరువు తగ్గడానికి దారితీస్తాయి. కణితి పెరిగే కొద్దీ అది శరీర పోషకాలను వినియోగించుకుంటుంది. కొన్ని రకాల క్యాన్సర్లు ఆకలిని కూడా తగ్గిస్తాయి. మద్యపానం, కొన్ని రకాల మందుల వాడకం, దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్లు ఉదా టీబీ కూడా బరువు తగ్గడానికి కారణమవుతాయి. బరువు తగ్గడం, జ్వరం, అలసట, నొప్పి వంటి ఇతర లక్షణాలు కూడా కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించడం ముఖ్యం. సరైన నిర్ధారణ, చికిత్సతో ఆరోగ్య సమస్యను పరిష్కరించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.